24-26 సంవత్సరమునకు గాను.
సంవత్సరమునకు గాను. ఎన్నుకోబడినాను.
ఎన్నుకోబడినాను.
నా ఈ పదవీ కాలంలో.
నా పదవీ కాలంలో.
సంస్థ అభివృద్ధికై.
సంస్థ అభివృద్ధికై.
నిరంతరం.
నిరంతరం.
కృషి చేస్తూ.
కృషి చేస్తూ.
భయమునకు గాని.
భయమునకు గాను.
పక్షపాతమునకు గాని.
పక్షపాతమునకు గాను.
తావివ్వకుండా.
తావివ్వకుండా.
నా విధిని.
నా విధిని.
సక్రమంగా.
సక్రమంగా.
నిర్వహిస్తానని.
నిర్వహిస్తానని.
దైవ సాక్షిగా.
దైవ సాక్షిగా.
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు
నరసింహులు అను నేను.
హమాలీ కార్మిక సంఘం.
హమాలీ కార్మిక సంఘం.
తాండూరునకు.
తాండూరునకు.
ప్రధాన కార్యదర్శిగా.
ప్రధాన కార్యదర్శిగా.
2024-26.
2024-26.
సంవత్సరమునకు గాను.
సంవత్సరమునకు గాను.
ఎన్నుకోబడినాను.
ఎన్నుకోబడినాను.
నా ఈ పదవీ కాలంలో.
నా ఈ పదవీ కాలంలో.
సంస్థ అభివృద్ధికై.
సంస్థ అభివృద్ధికై.
నిరంతరం కృషి చేస్తూ.
నిరంతరం కృషి చేస్తూ.
భయమునకు గాని.
భయమునకు గాని.
పక్షపాతమునకు గాని.
పక్షపాతమునకు గాని.
తావివ్వకుండా.
తావివ్వకుండా.
నా విధిని.
నా విధిని.
సక్రమంగా.
సక్రమంగా.
నిర్వహిస్తానని.
నిర్వహిస్తానని.
దైవ సాక్షిగా.
దైవ సాక్షిగా.
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేసి.
2024-26
2024-26 సంవత్సరమునకు గాను.
సంవత్సరమునకు గాను. ఎన్నుకోబడినాను.
ఎన్నుకోబడినాను.
నా ఈ పదవీ కాలంలో.
నా ఈ పదవీ కాలంలో.
సంస్థ.
సంస్థ.
అభివృద్ధికై.
అభివృద్ధికై.
నిరంతరం.
నిరంతరం.
కృషి చేస్తూ.
కృషి చేస్తూ.
భయమునకు గాని.
భయమునకు గాని.
పక్షపాతమునకు గాని.
పక్షపాతమునకు గాని.
తావివ్వకుండా.
తావివ్వకుండా.
నా విధిని.
నా విధిని.
సక్రమంగా నిర్వహిస్తానని.
సక్రమంగా నిర్వహిస్తానని.
దైవ సాక్షిగా.
దైవ సాక్షిగా.
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
అది హమాలీ కార్మిక సంఘం తరఫున, హమాలీ కార్మిక సంఘం తరఫున అతిథులకు మొదటగా సత్కారం ఉంటుంది. దాని తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు కొత్తగా హమాలీ కార్మిక సంఘం తరఫున శ్రీ భీమప్ప గారు, అదేవిధంగా చిన్న అంజప్ప గారు, ఇద్దరు కూడా మన ముఖ్య అతిథి శ్రీ బుయ్యని శ్రీనివాస్ రెడ్డి గారికి సన్మానించాల్సిందిగా కోరుచున్నాను. భీమప్ప గారు, అంజప్ప గారు.
హమాలీ కార్మిక సంఘం తరఫున మర్చెంట్స్ అసోసియేషన్ వారు కూడా సత్కరిస్తారు. చెప్తా చెప్తా. The grain and seeds merchants తరఫున అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, వీరేంద్ర అండ్ కంపెనీ వారి గ్రూపు ఇంకా ఏమైనా సన్మానించదలుచుకుంటే ఇక్కడ నా పేరు చెప్తే నేను అనౌన్స్ చేస్తాను. నూతన కార్యవర్గాన్ని ఎల్ఎస్ గ్రూప్ వారు నూతన మక్తాల్ రవి ఈ పరంలకు సంబంధించిన గుమాస్తా గ్రూప్ వారు, అమలు గ్రూప్ వారు గారికి ప్రశాంత్ గౌడ్
ప్రతి ఒక్కరూ అన్నము స్వీకరించి వెళ్ళడానికి మా యొక్క మనవి. ఎవరు కూడా ఫోన్ చేయకుండా ఇళ్ళ ఒకటి ఫోన్ చేసి అది.
కార్యక్రమానంతరము విందు ఏర్పాటు చేయాలని భీమప్ప గారు తెలియజేశారు. కావున అందరూ కూడా కార్యక్రమానంతరము భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడే మార్కెట్ కమిటీ ముందు ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీమతి టి స్వప్న పరిమల్ గారిని ఇప్పుడు శ్రీ మేడికొండ నర్సిరెడ్డి గారు, మేడికొండ నర్సిరెడ్డి గారిని ఇప్పుడు the grain and seeds merchants association Somasekhar గారు కౌన్సిలర్ వారిని సత్కరించాల్సిందిగా పూర్వ మల్లప్ప గారిని, చింతలయ్య గారిని, టిఎన్జిఓస్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉద్యోగుల సంఘం సెంట్రల్ ఫోరం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వారిని సత్కరించాల్సిందిగా మల్లప్ప డిసిఎంఎస్ సాంబ్ర వెంకటయ్య.